Kompally municipality పరిధి సెయింట్ యాంటోనీస్ జూనియర్ కళాశాల నందు Quthbullapur mandal recognised schools management association ఆధ్వర్యంలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన సీనియర్ కరస్పాండెంట్ అవార్డు సెరమనీ 2025 వేడుకల కార్యక్రమానికి BRS LP whip MLA KP Vivekanand ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం గావించారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని సమాజంలో బాలికల విద్యా ప్రాముఖ్యతతో పాటుగా పలు అంశాలపై చిన్నారులు చేసిన నాటకాలు, నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థుల్లోని అజ్ఞానాన్ని తొలగించి సన్మార్గం చూపించే దైవం గురువు అని అన్నారు. గురువులను సత్కరించుకోవటం మనందరి బాధ్యత అని అన్నారు. ఈ సందర్భంగా పలువురు సీనియర్ కరస్పాండెంట్లను ఎమ్మెల్యే వారి చేతుల మీదుగా సత్కరించారు. అనంతరం ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యేని కార్యక్రమం నిర్వాహకులు ఘనంగా సత్కరించారు.
మన కుత్బుల్లాపూర్ అసోసియేషన్ తరఫున
అలాగే ఈ కార్యక్రమాలు please come to the dais sir. Treasurer ex president Ravula Varaprasad గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను సార్. అలాగే వైస్ చైర్మన్ అల్తాఫ్ గారు, Aproop, please come to the Raju G Rajulu Rajesh Anwaruddin.
Next RN Chari sir, 1990లో స్థాపించారు సార్ కూడా, pre school correspondent. One establishment year sir అక్కడ ఉన్నారు last.
Sir okay sir, okay ready. చెట్టు అడ్డం వస్తుంది. Okay okay sir, okay sir.
Okay sir, okay, ready.
Next CH Mallesham sir, Satyan High School, establishment year 1995. మనకి విచ్చేసినటువంటి మన hat-trick MLA, dynamic leader Shri Vivekananda గారికి మరియు state vice president Mallesham sir గారికి, క్యూఎంఆర్ఎస్ఎంఏ మహావృక్షం శివయ్య సార్ గారికి, అలాగే స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఎగ్జిక్యూటివ్ బాడీకి పేరు పేరున నమస్కారాలు. అలాగే మిగతా కరెస్పాండెంట్స్ మిత్రులకి, పెద్దలకి. సర్వేపల్లి రాధాకృష్ణన్ బర్త్డే 5th September యాక్చువల్గా. మరి టీచర్స్ డే సందర్భంగా ఈరోజు మన కుత్బుల్లాపూర్ మండలంలో కనీసం 90 నుంచి సార్, 1990లో స్థాపించినటువంటి అక్కడి నుంచి 2001 వరకు, అంటే సుమారు 35 సంవత్సరాల నుంచి ఆ కాలంలోనే ఒక గవర్నమెంట్ మీద ఉపాధ్యాయ ఏంది గవర్నమెంట్ జాబ్ మీద ఆధారపడకుండా ఒక ఫ్యామిలీ మదర్ ఏంది ఇద్దరు భార్యాభర్తలు కూడా ఒక స్కూల్ని స్థాపించి వాళ్ళు నడపడమే కాకుండా కొన్ని వందల మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తూ కొన్ని వేల మందిని విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి మహా పెద్దలు వీళ్ళు, సమాజంలో సమాజ నిర్మాతలు అని చెప్పుకోవచ్చు. మరి మన గాంధీ గారు చెప్పినట్టు సమాజ నిర్మాణం అంతా కూడా తరగతి గదిలోనే నిర్మితం.
ప్రతిసారి నేను 2 సంవత్సరాలు జనరల్ సెక్రటరీగా, ఒక సంవత్సరం ప్రెసిడెంట్గా ప్రస్తుతం ఉన్నాను. ఈ 3 సంవత్సరాలలో ప్రతిసారి కూడా వివేకన్న పిలవగానే వచ్చిండు. చాలా సంతోషం అన్న. ఎందుకంటే ఆయన రావడం నిజంగా చాలా సంతోషం. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలన్న. అంతేకాకుండా మా యొక్క చైర్మన్ శివయ్య గారికి మరియు vice chairman Srinivas Goud sir, Altaf Hussain, Narsireddy sir and మా యొక్క 1990 నుండి ఎవరైతే స్కూల్స్ ఉన్నారో వాళ్ళకి అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. కార్పొరేట్కు ముందు, కార్పొరేట్ తర్వాత స్కూల్ నడుపుతున్నారు వాళ్ళు. ఇప్పటికి కూడా వాళ్ళు చెక్కు చెదరలేదు. చాలా స్టాండర్డ్గా ఇప్పుడున్న కరెస్పాండెంట్స్ ఎవరైతే ఈరోజు అవార్డు తీసుకున్నారో ఒక్కొక్కరి స్కూళ్ళలో 2000 స్ట్రెంత్ ఉందండి. అంటే కార్పొరేట్కు ధీటుగా వాళ్ళు ముందుకెళ్తూ ఈ యొక్క సమాజ నిర్మాణంలో వాళ్ళ వంతు వాళ్ళు సహాయం చేస్తున్నారు. ఈరోజు ఎంతోమంది వాళ్ళు చదువు చెప్పిన పిల్లలు ఎంతోమంది విదేశాలలో డిఫరెంట్ ప్లేస్లో ఉండి వాళ్ళ యొక్క లైఫ్ మంచిగా ఉండి ఈరోజు మన సమాజం ముందుకు పోవడానికి ముఖ్య కారణం భారతదేశం ఈరోజు ప్రపంచంలో అగ్రగామిగా ఉందంటే ముఖ్య కారణం వీళ్ళని నేను భావిస్తున్నాను. ఎందుకంటే వీళ్ళ యొక్క ఎడ్యుకేషన్ వల్లనే ఇలాంటి వాళ్ళు ఎందరో ఉపాధ్యాయులు, ఎందరో టీచర్స్, ఎందరో కరెస్పాండెంట్లు ఉదయం నుండి సాయంత్రం వరకు వాళ్ళు వర్క్ చేస్తూ ఈ దేశ నిర్మాణంలో వాళ్ళ ఎంత యొక్క సహకారం అందిస్తున్నారు. ముఖ్యంగా ఈ దేశ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలని నేను అంటాను. ఎందుకంటే వాళ్ళతోనే ఈ రావడంతోనే మన ఎడ్యుకేషన్ సిస్టమ్ మొత్తం స్పాయిల్ అయిందని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈ రోజు ఎక్కడో మనం ఎంతో మంది మనం కుత్బుల్లాపూర్ మండలంలోనే ఎంతో మంది ఇప్పుడున్న 1990 ఈ రావు ఎక్కడో అడ్వర్టైజ్మెంట్ డబ్బులు ఖర్చు పెట్టి పిఏ వాళ్ళని పెట్టి ఇంటింటికి తిప్పి పిల్లల్ని తీసుకుపోయి జాయిన్ చేస్తున్నారు.
స్కూల్స్ మేనేజ్మెంట్ అసోసియేషన్ తరఫున ఇక్కడికి వచ్చినటువంటి మన డైనమిక్ MLA KP Vivekananda గారికి మరియు ఇక్కడికి వచ్చినటువంటి కరస్పాండెంట్స్ వ్యక్తులందరికీ, చాలామంది ఇక్కడ ప్రదర్శించినటువంటి విద్యార్థులు అందరికీ టీచర్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ స్వాగతం పలుకుతూ, మరి ప్రతి సంవత్సరం సెప్టెంబర్ 5 మహానుభావుని రాధాకృష్ణన్ జన్మదినాన్ని జరుపుకుంటూ ఆయన మేనేజ్మెంట్స్ అనుసరించాలని ప్రతి సంవత్సరం 5th September నాడు ప్రతి స్కూల్లో త్రూఅవుట్ ఇండియా ఆయన స్మరిస్తూ ఆయన ఆశయాలను నెరవేరుస్తామని అన్ని స్కూల్లో ప్రతిజ్ఞ చేస్తూ, మరి మన కుత్బుల్లాపూర్లో కూడా మన తోటి కరస్పాండెంట్స్ను భార్యాభర్తలు కనీసం 20, 25, 30 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నటువంటి కరస్పాండెంట్స్ను మరి మనము సీనియర్ కరస్పాండెంట్స్ను సన్మానిస్తూ, మళ్ళీ దాంట్లో ముఖ్యంగా మన విద్యావేత్త అయినటువంటి ఎమ్మెల్యే గారు మనలో ఒక సభ్యుడయి మనల్ని ప్రతి సంవత్సరం పిలిచినప్పుడల్లా హ్యాపీగా అంగీకరిస్తూ ఇక్కడికి వచ్చి
మందిని విద్యావంతులను తయారు చేశారంటే మీరు కృషి అనేది మామూలు విషయం కాదు. మరి మీ అందరికీ కూడా నిజంగా పాదాభివందనాలు సార్. ఎందుకంటే మేము మాకు ఎంతో ఆదర్శంగా ఉంటూ మీ స్కూల్ పెట్టి ఉపాధి కల్పించడమే కాకుండా వేల మంది విద్యార్థులను తయారు చేయడమే కాకుండా ఈ కుత్బుల్లాపూర్ మండల అసోసియేషన్కి వెన్నంటి ఉంటూ మాలాంటి యువకులకు ఆదర్శప్రాయంగా ఉంటూ మమ్మల్ని కూడా మీ మార్గంలో నడిపిస్తున్నందుకు నిజంగా మేము అదృష్టవంతులమని చెప్పుకుంటున్నాం సార్.
కుత్బుల్లాపూర్ MLA KP Vivekananda గారు, అలాగే విద్యార్థి విద్యార్థులకు అందరికీ కూడా నమస్సుమాంజలి. ఆ మహానుభావుడు సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినాన్ని పురస్కరించుకొని భారతదేశం అంతా కూడా జాతీయ ఉపాధ్యాయ దినంగా మరి చేసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం Quthbullapur mandal recognition schools management association నుంచి కూడా మరి సీనియర్ కరస్పాండెంట్స్ అయినటువంటి ఉపాధ్యాయుల్ని సన్మానించుకోవడం, మరి తనకు తాను ఒక విద్యా సంస్థను స్థాపించి ఆ విద్యా సంస్థని ఒక ఆయన ఒక విద్యార్థితో మరి కృషి చేసి ఒక చిన్న ఒక సామాన్యమైనటువంటి ఫీజుతోని మరి ఎంతో కృషి చేస్తున్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా ఈరోజు సన్మానం ఉంటుంది. మరి ఈ కార్యక్రమంలో ముందుగా సమాజాన్ని నిర్మించేటటువంటి ఉపాధ్యాయులకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కార్యక్రమంలో భాగంగా గౌరవనీయులు పెద్దలు కుత్బుల్లాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని వివేకానంద గారిని.
ముఖ్య అతిథి శ్రీతులు మన ఆత్మీయ ఎమ్మెల్యే గారు శ్రీతులు వివేకానంద గారికి మరియు వేదిక పైన అతిరథ మహారథులందరికీ, వేదిక ముందున్న జ్ఞాన స్వరూపులందరికీ, అలాగే చిన్నారి విద్యార్థిని విద్యార్థులకు ప్రతి ఒక్కరికి సాయంకాలపు సుమాంజలు, నమస్సుమాంజలి. Quthbullapur Mandal recognised schools correspondent association ప్రత్యేకంగా అభినందిస్తూ, ఎందుకంటే ఏ కార్యక్రమం సక్సెస్ చేయాలన్న చిన్న విషయం కాదు. ఇది వారి యొక్క భుజాల మీద వేసుకొని వారి పాఠశాలను నడిపిస్తూ మరియు సంఘంలో కూడా ఒక మంచి కార్యక్రమాలు చేపడుతూ ముందుకెళ్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రతి కరస్పాండెంట్ పాఠశాల నడిపించడం అంటే ఒక కత్తి మీద సాము లాంటిది. ఎలా అంటే ఉదయం నుండి లేచిన క్షణం నుండి రాత్రి పడుకునేంత వరకు, ఈవెన్ పడుకుంటే కూడా అవే కలలు వస్తాయి. ఆ నిద్రలో కూడా ఉదయం పూట పిల్లల గురించి ఏం జరిగింది, ఏం జరుగుతుంది అని.
ఎవరైతే సీనియర్ కరస్పాండెంట్స్ ఉన్నారో వారికి ఒక సన్మాన ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం, ముఖ్యంగా సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి యొక్క జన్మదినం జయంతి సందర్భంగా, టీచర్స్ డే సందర్భంగా మరి చక్కటి కార్యక్రమం చేపట్టినటువంటి మన Quthbullapur mandal recognised schools management అసోసియేషన్తో పాటు పెద్దలు శివయ్య గారు, పెద్దలు మల్లేశం సార్ గారు, అదేవిధంగా పెద్దలు మహేష్ గారు, రవి గారు, 35 సంవత్సరాల క్రితం స్కూల్ స్థాపించి ఎన్నో మరి మార్పులు చేసుకుంటూ చూసుకుంటూ వచ్చినటువంటి మరి అనేక అనుభవాలు ఉన్నటువంటి కరస్పాండెంట్స్ అందరూ ఇక్కడ ఉన్నారు. మరి వారిని వారి సేవలు గుర్తించి వారికి సన్మానం ఈ సందర్భంగా చేసుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అల్తాఫ్ గారు మంచి మాట చెప్పినారు. ఎప్పుడైతే ఎవరికైనా గుర్తింపు వచ్చి వారికి అప్రిషియేషన్ వచ్చిందో వారు ఇంకా ఉత్సాహంగా పనిచేస్తారు, ఇంకా రెట్టింపు పట్టుదలతో ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా మరి అవార్డు అనుకుంటున్నట్టు వారు ఎంతో మధ్య తరగతి పేద మధ్యతరగతి విద్యార్థులను తీర్చిదిద్ది వారిని అనేక ఉన్నత శిఖరాలకి చేర్పించినటువంటి ఘనత ఖచ్చితంగా మరి వేదిక పైన కరస్పాండెంట్స్కి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. చాలా మార్పులు వచ్చినాయి.
చాలా అంటే చాలా చేంజెస్ వస్తూ ఉన్నాయి. మీరు గడిచిన 4 దశాబ్దాలుగా అన్నీ చూస్తూ ఉన్నారు. మరి మీ చదువు పూర్తి చేయడానికి అంటే 1960, 70, 80 సంవత్సరాలలో మరి చదువుకోవాలంటే ఎంత సంక్లిష్ట, అంటే ఉన్నత చదువులు చదవాలంటే ఎంతో కష్టసాధ్యమైనటువంటి పని, చాలా చాలా అంటే చాలా సాహసంతో కూడుకున్న పని. అప్పుడున్నటువంటి అతి తక్కువ వనరులతో, అంటే అప్పుడు ఉన్నటువంటి అతి తక్కువ అవకాశాలలో ఆ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని మరి చదువు పూర్తి చేసి ఉండే కాకుండా మరి ప్రభుత్వం పైన ఇంకా దేనిపైన ఆధారపడకుండా మీ స్వశక్తితో మీరు స్కూల్ స్థాపించి 10 మందికి ఉపాధి కల్పించుకుంటూ విద్యార్థుల్ని విద్యార్థులు.